హాయ్ అండి, welcome back to Satyaraju Banki. ఈరోజు నేను కాలీఫ్లవర్ కూర ఎలా చేయాలో వీడియోలో చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కాలీఫ్లవర్ కూరకి కాలీఫ్లవర్ని అయితే శుభ్రంగాను వాటర్ వేసుకొని సాల్ట్ వేసుకొని కడిగి శుభ్రంగాను పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, పోపు దినుసులు వేసుకున్నాను. పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు అన్నీ వేసుకోవాలి. చితగ్గొట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక 2, ఎండుమిర్చి 2 వేసుకున్నాను. ఎవరి కారానికి తగినట్లుగా అలా వేసుకోవాలి. ఉల్లిపాయలు పోపు దినుసులు బాగా వేగిన తర్వాత సన్నగా తరిగిన 2 టమాటాలను వేసుకోవాలి ముక్కల్ని. ఈ ముక్కల్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా పచ్చివాసన పోయి మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గరం మసాలా పౌడర్ అయితే వేస్తున్నాను. పోపు వేగిన తర్వాత కాలీఫ్లవర్ ముక్కల్ని అయితే వేసుకోవాలి. ఈ సీజన్లోని కాలీఫ్లవర్ అయితే బాగా దొరుకుతుంది. ఇది రైస్లోకి ఇంకా చపాతీలోకి చాలా బాగుంటుంది. కాలీఫ్లవర్ ముక్కల్ని మొత్తం వేసుకోవాలి, వాటర్ లేకుండా. ఒకసారి కూరనంతా కలుపుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత పసుపుని వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కారాన్ని కూడా టేస్ట్కి సరిపోయినంత వేసుకోవాలి. పసుపు కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మూతను పెట్టుకొని లోటు మీడియంలోని కూర మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. కూర మగ్గిన తర్వాత తగినంత వాటర్ అయితే వేసుకొని లోటు మీడియంలోని ఉడికించుకోవాలి. తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని మూతను పెట్టుకొని కూర అంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది.
కూర ఉడికిపోయి దగ్గర పడింది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన కాలీఫ్లవర్ కూర రెడీ అయింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మా వీడియో నచ్చితే మాకు లైక్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.